వికారాబాద్ జిల్లా పేదల సంక్షేమం అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తానని తెలంగాణ శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. శనివారం వికారాబాద్ జిల్లా కేంద్రం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఆవరణలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సభాపతి పాల్గొని లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తానన్నారు. గత ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను కొనసాగిస్తూనే కొత్తగా నూతన పథకాలను తీసుకొస్తూ ప్రజల సంక్షేమ అభివృద్ధి దిశగా ప్రభుత్వం పనిచేస్తున్నట్లు సభాపతి తెలిపారు. రైతు భరోసాలో భాగంగా పరిమితి లేకుండా సాగు చేసే ప్రతి భూమికి సంక్రాంతి నుండి రైతు భరోసాను వర్తింపచేయనున్నట్లు ఆయన తెలిపారు. ఉపాధి హామీ కార్డు ఉన్న లబ్ధిదారులకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా అందజేయనున్నట్లు సభాపతి తెలిపారు. వికారాబాద్ నియోజకవర్గానికి పన్నెండు వేల ఇండ్లు మంజూరయ్యాయని, మరో విడతల ఇంకా ఇళ్లు మంజూరవుతాయని తెలిపారు. నియోజకవర్గంలో ఇంటి స్థలం లేని వారిని గుర్తించి స్థలంతో పాటు ఇంటి నిర్మాణం గావించి అందజేస్తామని ఆయన తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రభుత్వంపైన మాపైన ప్రజల ఆశీస్సులు, దేవుని దీవెనలు ఉండేలా ప్రార్థించాలని సభాపతి కోరారు. అంతకు ముందుగా మార్కెట్ కమిటీ భవన ఆవరణలో డెబ్బై లక్షల వ్యయంతో చేపట్టే పనులకు ప్రారంభోత్సవం కూడా చేశారు. ఇందులో వ్యవసాయ మార్కెట్ కమిటీ భవన మరమ్మతులు, మార్కెట్ యార్డులో షీళ్లకు, కార్యాలయానికి విద్యుద్దీకరణ మరమ్మత్తు పనులు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు.
సమూహ ఆధునీకరణార్థం నిర్విఘ్నేన యశప్రాప్త్యర్థం మహాగణపతి పూజనం చ కరిష్యే. తదాదౌ నిర్విఘ్నతాసిద్ధ్యర్థం మహాగణపతి పూజాం చ కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే.
మండల్కి సంబంధించిన లబ్ధిదారులు క్యాంప్ ఆఫీస్ లోపలికి కూర్చోండి. అదేవిధంగా వార్డ్ నెంబర్ ఇరవై
అయిపోయిందని చెప్పుండయ్యా.
గారికి, కృష్ణారెడ్డి గారికి, పెంటాయ గారికి.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని, మీరు తెచ్చుకున్న గడ్డం ప్రసాద్ కుమార్ని ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చూస్తే రూపాయి లేదు, ఒక్క రూపాయి లేదు. ఎవరికన్నా ఏమైనా చేయాలన్నా చేసే పరిస్థితి లేదు. అట్లాంటి పరిస్థితులల్లా మీరు తెచ్చుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అన్ని సంక్షేమ కార్యక్రమాలు పాత పద్ధతిలోనే కొనసాగిస్తూ కొన్ని కొన్ని బస్సులు అనుకో, రెండు వందల యూనిట్లు అనుకో, లేకుంటే గ్యాస్ సిలిండర్ అనుకో, కొన్ని మాత్రం తీసుకొని వచ్చిండు. ఈ సంక్రాంతికి శుభవార్త ఏమున్నది ఏంటంటే, ఈ సంక్రాంతికి ఏదైతే రైతు బంధు ఇంతకు ముందు కేసీఆర్ పదివేలు వేస్తుండేనో రైతు భరోసాని పెట్టినాం మేము కాంగ్రెస్, మనం కాంగ్రెస్ రైతు భరోసాని పెట్టినాము. అది సంక్రాంతి రోజు ఎంత భూమి సాగు చేస్తే, సాగు చేసిన భూమి పది ఎకరాలు ఉండని, ఇరవై ఎకరాలు ఉండని, వంద ఎకరాలు ఉండని, సాగు చేసిన భూమికి రైతు భరోసా ఈ సంక్రాంతికి ఇస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. రెండవది, ఏదైతే ఎలక్షన్ల వాగ్దానం ఇచ్చిండో ఉపాధి హామీ జాబ్ కార్డు ఉన్న వాళ్ళకి పైసలు ఇస్తామని చెప్పినాం. నేను కూడా చెప్పినా మీకు, భూమి లేని వాళ్ళకు భూమి లేని వాళ్ళకు ఉపాధి హామీ కార్డు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పన్నెండు వేల రూపాయలు ఈ సంక్రాంతికి ఇస్తాం. ఈ రెండు కార్యక్రమాలు ఈ సంక్రాంతి నుంచి స్టార్ట్ అవుతాయి. మరి అదే విధంగా ఇండ్ల విషయానికి వస్తే సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ చెప్పిండు, మూడు వేల ఐదు వందల ఇండ్లు మనకు వచ్చినాయి అని చెప్పిండు. మూడు వేల ఐదు వందలు కాదు, పన్నెండు వేల ఇండ్లు వికారాబాద్కు వచ్చినాయి. పన్నెండు వేల ఇండ్లు వచ్చినాయి. పన్నెండు వేల ఇండ్లు ఫస్ట్ విడతలు వచ్చినాయి, మళ్ళీ నెక్స్ట్ విడతల మళ్ళా వస్తాయి. అయితే మళ్ళా పన్నెండు వేలు వస్తాయి. ఎవరికైతే జాగా లేదో ఆ జాగా కూడా ఇచ్చి ఇల్లు కట్టి ఇల్లు కట్టించే పరిస్థితి మనం వికారాబాద్లో తీసుకొని వచ్చుకున్నాం. తప్పకుండా ఆ విధంగా ప్లాట్ ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం ముందుకు తీసుకున్నాము. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం కోసము అహర్నిశలు కృషి చేసుకుంటా పేదల సంక్షేమం కోసం, పేదల అభివృద్ధి కోసం పాటుపడుతూ ఇవాళ ప్రభుత్వాన్ని ముంగలు తీసుకొని పోతున్నాడు. సుధాకర్ రెడ్డి చెప్పినట్లు, మంజులమ్మ చెప్పినట్లు ఆయన ఆరోగ్యం కానీ నా ఆరోగ్యం కానీ మంచిగా ఉండాలి, మీకు సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి దేవుణ్ణి, భగవంతుణ్ణి మీ మీ మిమ్మల్ని ఎట్లా కాపాడమని అడుగుతారో, మీ ఆరోగ్యాలు ఎట్లయితే మంచిగా పెట్టమని అడుగుతారో అట్లనే మా ఇద్దరు ఆరోగ్యాలు కూడా మంచిగా పెట్టమని మీరు రోజు దేవుణ్ణి ప్రార్థించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.